కౌంట్ డౌన్ మొదలైందని అంత గట్టిగా చెప్పగలుగుతున్నారు ప్రతి ఒక్కరు.
రైట్. చిన్నప్పటి గారు మళ్ళీ వస్తాను. వెంకటేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
వెంకటేష్ గారు, అంటే చిలకలూరుపేట సభలో జరిగినప్పుడు మనం చూస్తాం పెద్దగా అప్పుడు ఈ స్థాయిలో ఎప్పుడు విమర్శించింది లేదు. కానీ ఇప్పుడు 2 రోజులుగా కొద్ది గంటల వ్యవధిలో ఇద్దరు అగ్రనేతలు కూడా ఈ స్థాయిలో విమర్శలు చేయటం, ఏపీ నేతలకు అవినీతి పరులకు ట్రీట్మెంట్ త్వరలోనే ఉంటుంది అంటూ చాలా ఘాటైన వ్యాఖ్యలు చేయటం, మీ అబ్జర్వేషన్ ఏంటి?
ముందుగా ప్యానెల్లో ఉన్న నా సోదర సోదరీమణులకి అలాగే Prime9 వీక్షకులకి అందరికీ మీకు కూడా గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ చెప్పండి.
ఎలక్షన్ యొక్క ప్రచారం ఒక 2 రోజుల్లో ముగుస్తున్నటువంటి ఈ తరుణంలో మోడీ గారు గాలిలో కత్తులు తిప్పి వెళ్ళిపోయారని చెప్పేసి అని నా మార్కు విశ్లేషణ అండి. గత 5 సంవత్సరాల నుంచి ఆయన చెప్తున్నట్లుగా ఒకవేళ ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన జరిగితే ఈ 5 సంవత్సరాలు మోడీ గారు కళ్ళు మూసుకుని ఆయన యొక్క బిల్లులు పాస్ చేసుకోవడం కోసం పార్లమెంటులో ఎగువ సభలో కానివ్వండి, దిగువ సభలో కానివ్వండి, వైఎస్ఆర్సీపీ యొక్క సాన్నిహిత్యం కానివ్వండి, లేకపోతే స్నేహహస్తం కానివ్వండి తీసుకున్నారని చెప్పేసి అని మనం విశ్లేషించాల్సినటువంటి ఒక పరిస్థితి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ సౌత్కి సంబంధించిన రాష్ట్రాల్లో ఈరోజు బీజేపీకి నమ్మదగ్గ మిత్రుడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే. మిగతా అటు కర్ణాటకలో కానివ్వండి, ఇటు తమిళనాడులో కానివ్వండి, కేరళలో కానివ్వండి, బీజేపీ పార్టీకి స్నేహహస్తం ఇచ్చేటువంటి వ్యక్తులు ఎవరూ లేరు. ఈవెన్ తెలంగాణలో కూడా. ఇప్పుడు ఉన్నటువంటి నమ్మదగిన మిత్రుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి సుమారుగా 5 సంవత్సరాల నుంచి అనేక బిల్లుల్లో పార్లమెంటులో మోడీ గారి వెనక నిలబడి పాస్ చేయించినటువంటి పరిస్థితి. ఆయనకు అవసరం ఉన్నా లేకపోయినా ఈ సౌత్ నుంచి ఆయన్ని రిప్రజెంట్ చేసే వ్యక్తిగానే ఉన్నారు. అయితే సడన్ గా ఇప్పుడు ఉన్నటువంటి ఎన్నికల పొత్తులో భాగంగా గతంలో మోడీ గారు ప్రధానమంత్రి గారు వచ్చి చిలకలూరుపేటలో సరైన విమర్శలు చేయలేదు అనేటువంటి ఒక బాధలో పొత్తులో ఉన్నటువంటి 2 పార్టీలను కాస్త శాంతింపజేయడం కోసమే ఈ మార్కు విమర్శలు చేసి వెళ్ళిపోయారు. కానీ దీనివల్ల పెద్దగా ఆ పార్టీకి కానీ ఆ పొత్తుకు కానీ వచ్చేటువంటి నష్టమే ఎక్కువ కానీ లాభం అయితే ఏం లేదు.
అంటే ఇప్పటి వరకు కేవలం తన మీదున్న కేసులను కప్పిపుచ్చుకునేందుకు కేంద్ర పెద్దలతో సఖ్యతగా ఉంటున్నారు, అటు కేంద్రానికి ఏం చేసినా సహకరిస్తున్నారు అంటూ పదే పదే వైసీపీపై ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆ కేంద్ర పెద్దలే వచ్చి త్వరలోనే వీళ్ళకి ట్రీట్మెంట్ ఉంటుంది, అవినీతి పరులను జైలుకు పంపిస్తా అని చేసిన వ్యాఖ్యలు సింపుల్గా తీసుకునేవా?
అది ఆ మాట పొత్తులో మోడీ గారి యొక్క ప్రస్తావనలో ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వచ్చి ఆయన కేసుల విషయమై నన్ను ప్రాధేయపడ్డాడు, లేకపోతే
లేదు, వీళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది కాదు సార్ వెంకటేష్ గారు, జనరల్గా వస్తున్న ఆరోపణలు అవి కదా.
ఆరోపణలు చేసేది ఎవరండి? ఆరోపణలు చేసేది chandrababu నాయుడు ఆరోపణలు చేస్తారు. ఆయన ఇప్పటి నుంచి ఏంటి, గతంలో కన్నా లక్ష్మీనారాయణ గారు డైరెక్ట్ గా ఒక లైవ్ లోనే చెప్పారు, chandrababu ఢిల్లీ వచ్చిన ప్రతిసారి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి అని బీజేపీని వేడుకోలు చేసుకుని వెళ్ళాడు అని చెప్పేసి అని మాత్రమే చెప్పాడు ఆయన. ఆరోపణలు వేరు, నా దగ్గరికి వచ్చి ఇలా చెప్పాడు, ఇలా అడిగాడు అని చెప్పేసి డైరెక్ట్ గా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు చెప్పినట్లయితే మనం కాస్త విశ్వసనీయమైనటువంటి మాటలుగా మనం ట్రీట్ చేయాలి.
సరే, ఇప్పుడు చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి? మరి ఇప్పుడు చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలి? అవినీతి పెరిగిపోయింది, అవినీతి పరులకు ట్రీట్మెంట్ ఇస్తాం.
ఇప్పుడు చేసిన వ్యాఖ్యలు కూడా ఆయన నేరుగా ముఖ్యమంత్రి మీద చేయలేదండి. ఇక్కడ మంత్రులు అలాగా రౌడీజం చేస్తున్నారు, లేకపోతే ఇసుక స్కామ్ చేస్తున్నారు, మరోటి చేస్తున్నారు, మరోటి చేస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు. అధికారంలో ఉండగా మనం ఢిల్లీ ప్రభుత్వం మీద ఆయన విరుచుకుపడిన విధానం, మద్యం పాలసీలో సాక్షాత్తు ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి లోపలేసి బెయిల్ కూడా రాకుండా విచారణ చేస్తున్నటువంటి ఒక విధానం మనం అందరం దేశం మొత్తం చూస్తూ ఉంది, ఈ దేశ రాజధానిలో ఏం జరుగుతుందో. మరి అదే విషయాన్ని, అదే పరిపాలనని ఆంధ్రప్రదేశ్లో ఎందుకు చేయలేకపోయాడు మోడీ గారు? ఎందుకనంటే ఇది ఎన్నికల సమయం కాబట్టి ఏదో ఉభయ పక్షాలని ఆయన రైట్ అండ్ లెఫ్ట్ లో ఉన్నటువంటి chandrababu నాయుడిని అలాగే pawan kalyan గారిని కాస్త శాంతింపజేయడానికి ఈ విమర్శలు చేసినటువంటి పరిస్థితే కానీ ఈ రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి పైన నేరుగా విమర్శలు చేసే పరిస్థితి మోడీ గారికి లేదు. అలాగే మోడీ గారి మీద డైరెక్ట్ గా విమర్శలు చేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతటి సాహసం చేయరు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా 5 సంవత్సరాలు ఫ్రెండ్స్ గానే ఉన్నారు పార్లమెంట్ లో. ఇవాళ బయటకు వచ్చి కత్తులు తిప్పినంత మాత్రాన అయ్యేది ఇక్కడ జరిగేది ఏమి కాదు. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే మన భాజపా మిత్రులు అంటున్నారు 25,000 కోట్ల రూపాయల అవినీతి జరిగింది, దాని మీద ఎటువంటి సిబిఐ ఎంక్వైరీ లేదని. 25,000 R&R ప్యాకేజీలో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులను ఖాళీ చేయించడానికి, కుటుంబాలను ఖాళీ చేయించడానికి 25,000 కోట్ల రూపాయల ప్యాకేజీని chandrababu నాయుడు గారు ప్రపోజ్ చేశారు. దానిని 15,000 కోట్లకి కుదించి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఇవ్వటం జరిగింది. ఇది ముందుగా క్లారిటీ తెచ్చుకోవాల్సిన విషయం. ఇప్పటికి కూడా 9,891 కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి పోలవరానికి ఖర్చు పెట్టిన డబ్బులు రీయింబర్స్ చేసినటువంటి పరిస్థితి కేంద్ర జలశక్తి కమిషన్ ఇచ్చినటువంటి ఒక నివేదిక. ఇంకా 5,500 కోట్లు రావాలని జగన్మోహన్ రెడ్డి గారు మేము చేసిన పనికి మాకు డబ్బులు ఇవ్వండి మరో అని చెప్పేసి అని అడుగుతున్నటువంటి పరిస్థితి. ఈ వివరాలన్నీ కూడా, ఈ గణాంకాలన్నీ కూడా కేంద్ర జలశక్తి కమిషన్ పోలవరం రెగ్యులేటరీ అథారిటీలో క్రిస్టల్ క్లియర్ గా వీళ్ళు ఎంత పని చేశారు, వీళ్ళు ఎంత పని చేయలేదు అని చెప్పేసి అని చెప్పినటువంటి పరిస్థితి. మీరు ఓపెన్ వెబ్సైట్ లో ఓపెన్ చేస్తే మీకు అందరికీ కూడా, నాకతే కాదు మీకు కూడా ఉంటాయి. 25,000 కోట్ల రూపాయల పనే జరగలేదు ఇప్పటి వరకు అసలు పోలవరం మీద. గతంలో ఉన్న chandrababu నాయుడు గారు ఒక 8,000 కోట్లు, ఇప్పుడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక 8,000 కోట్లు, అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో 550 కోట్ల రూపాయల పని మాత్రమే జరిగింది. మొత్తం కలిపితే ఎంత అండి? 17,000 కోట్ల పని కూడా జరగలేదు. దీనిలో ఈ 25,000 కోట్ల రూపాయల అవినీతి జరిగిపోయిందని జగన్మోహన్ రెడ్డి పుస్తకాలు వేసాడని కాదు. పోలవరం R&R ప్యాకేజీలో ఉన్నటువంటి నిర్వాసితులను అక్కడి నుంచి బయటకు ఖాళీ చేయించాలంటే 25,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి chandrababu నాయుడు గారు ఒక నివేదికని సమర్పించడం జరిగింది. ఈ డబ్బులు పూర్తిగా బీజేపీ ప్రభుత్వం రీయింబర్స్ చేయాలి. దానిని జగన్మోహన్ రెడ్డి 15,000 కోట్ల రూపాయలకి కుదించాడు. ఇది రివర్స్ టెండరింగ్ ద్వారా జరిగినటువంటి ఒక పరిస్థితి. దీనిని వ్యక్తపరచకుండా ప్రజలకి గణాంకాలు తెలియదు కాబట్టి పోలవరాన్ని chandrababu నాయుడు ఏటీఎంలా వాడుకున్నాడని చెప్పింది కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ గారు. మరి అదే మాట ఈ రోజు ఎందుకు చెప్పలేదు? మరొక ముఖ్య విషయం ఏంటంటే Telugu Desam party, Janasena party BJP పార్టీతో ఎందుకు పొత్తు ఏర్పరచుకోవాల్సి వచ్చింది అనేది ఈ రోజు కూడా స్పష్టత లేదండి. ఎందుకంటే మనకి ముఖ్యమైన ఉద్దేశం మన యొక్క స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటైజేషన్ చేయకుండా ఉండాలి అనేది మన యొక్క ఆకాంక్ష. అలాగే మనకి ఈ రోజుకు కూడా
అదే కాదు అంటే వెంకటేష్ గారు, ఎస్ మీరు చెప్తున్న పాయింట్స్ వ్యాలిడే కావచ్చు. ఒకటి వెంకటేష్ గారు
స్పెషల్ స్టేటస్ కావాలి, స్పెషల్ స్టేటస్ కావాలి అనేది మన యొక్క ఆకాంక్ష. ఈ రెండు ఆకాంక్షల్ని
ఎస్
ఈ వాటి మీద యొక్క ఆయన యొక్క విజన్ ఏంటి, ఆయన యొక్క విజన్ డాక్యుమెంట్ ఏంటి అనేది చెప్పకుండా వీళ్ళిద్దరు ఎందుకు పొత్తు పెట్టుకున్నారు? కేవలం ఏంటంటే టార్గెట్ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రంలో నుంచి లేకపోతే ఈ రాష్ట్ర గద్దె మీద నుంచి కిందకి దించాలి అనే ఏకైక లక్ష్యంతో ఇక్కడ ఇక్కడ
అది కాదు. ఇప్పుడు ఎక్కడా లేని విచిత్ర పరిస్థితి ఇప్పుడు ఏపీకి లేదంటారా వెంకటేష్ గారు? రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు అయిన రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలు ఇప్పటికీ రాజధాని ఏంటో చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం, అభివృద్ధి ఏంటో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం.
సార్ సార్
కేంద్ర సహకారం లేకుండా రాష్ట్రం అభివృద్ధి చెందే వీలుంటుందా? వాళ్ళు చెప్తున్నది అదే కదా పదే పదే. కేంద్రంతో పొత్తు పెట్టుకున్నామంటే కేంద్రానికి మేము తగ్గి సీట్లు ఇచ్చామంటే బీజేపీకి కేవలం మాకు కావాల్సింది కేంద్ర సహకారం కావాలి కాబట్టి వచ్చే 5 ఏళ్ళు రాష్ట్రానికి చాలా కీలకం. ఒక దశ దిశ ఒక భవిష్యత్ అనేది వచ్చే 5 సంవత్సరాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆలోచించిన ప్రజలంతా అని వాళ్ళు చెప్తున్నమాట. అది వ్యాలిడ్గా అనిపించట్లేదా మీకు?
సార్ ఈ రాష్ట్రంలో గత రెండు కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో బీజేపీ యొక్క ఓటింగ్ పర్సంటేజ్ కానివ్వండి, శాసనసభలో కానివ్వండి, లేకపోతే మండలిలో కానివ్వండి, వారికి ఉన్నటువంటి సంఖ్య ఏంటనేది మీకు తెలుసు, నాకు తెలుసు, మన ప్రేక్షకులందరికీ తెలుసు.
ఎస్, అదే ఇప్పుడు రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి గురించి కాదు, కేంద్ర సహకారం కావాలి కాబట్టి కేంద్ర పెద్దలతో పొత్తు పెట్టుకున్నామనే విషయంలో.
కొత్తగా గతంలో కూడా పెట్టుకున్నారు కదా, 2014 నుంచి 2019 వరకు కూడా బీజేపీతో పొత్తులోనే ఉన్నారు కదా. ఆ రోజున వీళ్ళు సాధించినటువంటి నిధులేంటి, ఆ రోజున వీళ్ళు సాధించినటువంటి అభివృద్ధి ఏంటి, గణాంకాలు ఏంటి అనేది ఒకసారి డిస్కస్ చేస్తే ఖచ్చితంగా ఈ రోజు బీజేపీతో పొత్తు అంటే ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంది. గతంలో మీరు పొత్తు పెట్టుకుని తీసుకొచ్చిన యొక్క నిధులు శూన్యం. ఏ పొత్తు లేకుండా జగన్మోహన్ రెడ్డి ఈ financial year, last financial year సుమారుగా 30,000 కోట్ల రూపాయలు రీయింబర్స్ చేయించుకోగలిగాడు కేంద్ర ప్రభుత్వం నుంచి. పొత్తేం లేదే, గణాంకాలు క్లియర్ కట్ గా చెప్తున్నాయి. బీజేపీ ప్రభుత్వంలో ఈ దేశం ముందుకు పోతుంది అనే గణాంకాలను మనం నమ్మినట్లయితే అదే కేంద్ర నిఘా వర్గాలు కానివ్వండి, అదే కేంద్ర వర్గాలు కానివ్వండి ఇచ్చినటువంటి ఈ వీటన్నిటిలో బట్టి చూస్తే మన జీడిపి కానివ్వండి, ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కానివ్వండి, ఈ రాష్ట్రంలో పారిశ్రామికంగా అభివృద్ధి కానివ్వండి, ట్యాక్స్ కలెక్షన్స్ కానివ్వండి, అన్ని పెరిగినాయనే కేంద్ర నిఘా వర్గాలు గగ్గోలు పెడుతున్నాయి కదా.
Yes
ఆయన చెప్తున్నారు కదా. ఒక పక్కన సౌత్ డౌన్ లో మొత్తంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల కన్నా ఈ రాష్ట్రంలో జిఎస్టి వసూళ్లు అగ్రగామిగా ఉంది.
yes, right right. Ravikiran గారు చాలా గణాంకాలు చెప్తున్నారు.
ఒక
ఏంటి గణాంకాలు ఇప్పుడు క్లారిటీగా చెప్తారా ప్రజలకి?